మరి దానికి బాధ్యుడు. పేరులో వినయం, మరొక వైపు భాస్కరుడు. అంటే వినయంతో కూడిన భాస్కరుడు మీ అందరికీ ఆప్తుడు, కేసీఆర్ గారికి తమ్ముడు, అద్భుతమైన మాస్ లీడర్ అన్న వినయ భాస్కర్ అన్నకు అదేవిధంగా మీ అందరికీ మళ్ళొక్కసారి నమస్కారం. భాస్కరుడు అని ప్రత్యేకంగా ఎందుకు గుర్తు చేసిన అంటే, భాస్కరుడు అంటే సూర్యుడు. సూర్యుడు కూడా అప్పుడప్పుడు ఆ నల్లటి మబ్బులు వచ్చినప్పుడు కొన్ని రోజులు కనబడడు. ఇప్పుడు కూడా హన్మకొండలో జరుగుతుంది గదే, అంతకు మించి ఏం కాదు. కేవలం తాత్కాలికంగా ఒక మూడు నాలుగేళ్ళు అవతలోళ్ళు సంబరపడవచ్చు, కానీ తప్పకుండా మళ్ళీ వినయ్ భాస్కర్ గారు భవిష్యత్తులో ఉజ్వలంగా రాజకీయంగా ఎదుగుతారన్న విషయంలో నాకైతే ఎట్లాంటి అనుమానం కూడా లేదు. నిజానికి వినయన్న ఎప్పుడో మంత్రి అయ్యేది ఉండే, తప్పకుండా భవిష్యత్తులో అవుతాడు అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే నేను ఆయనను రెండు వేల ఆరు ఏడో సంవత్సరం నుంచి దగ్గర నుంచి చూస్తూ ఉన్నా. కార్పొరేటర్గా ఉన్నప్పటి నుంచి అంచెలంచెలుగా.